మనం చూసే ప్రతి వస్తువులోనూ, పీల్చే ప్రతి శ్వాసలోనూ ఒక అద్భుతమైన కోడ్ దాగి ఉంది. ప్రపంచమంతా దేవుడు ఒక్కడే అని వాదిస్తుంటే, మన పూర్వీకులు మాత్రం వేల ఏళ్ల క్రితమే ఆ ఒక్కరిలోనే అనంతమైన కోణాలను ఎలా చూడగలిగారు? ఇది కేవలం నమ్మకమా, లేక ఆధునిక సైన్స్కు కూడా అర్థం కాని ఒక అడ్వాన్స్డ్ ఫిజిక్సా? 33 కోట్ల దేవతలు అనే కాన్సెప్ట్ వెనుక ఉన్న అసలు సీక్రెట్ ఏంటో తెలిస్తే మీ ఆలోచనా విధానమే మారిపోతుంది. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మీకు ఈ టాపిక్ మీద ఒక మంచి క్లారిటీ వస్తుంది అని ఆశిస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం? Ladies and gentlemen, your attention please.
This is Dr. Pasupathi Raj and welcome to my channel.
దేవుడు ఒక్కడే అని మనం తరచూ వింటాం. కానీ అదే దేవుడు అందరికీ ఒకేలా ఎందుకు అర్థం కావడం లేదు అనే ప్రశ్నను చాలా అరుదుగా మాత్రమే అడుగుతాం. ఒకే సూర్యుడు ఉన్నా ఒక్కొక్క ఇంట్లో వెలుగుపడే విధానం వేరుగా ఉంటుంది. సూర్యుడు మారలేదు, కిటికీలు మారాయి. ఇదే విషయం దేవుడి విషయంలో కూడా వర్తిస్తుంది. దేవుడు ఒకడే అయినా మనిషి మనస్సు, భావన, ఆలోచన స్థాయిని బట్టి ఆయనను అనుభవించే విధానం మారుతుంది. మన రోజువారీ జీవితంలో ఒకే విద్యుత్ను చూస్తాం. అదే విద్యుత్ బల్బులో వెలుగవుతుంది, ఫ్యాన్లో తిరుగుతుంది, హీటర్లో వేడిస్తుంది. ఇక్కడ విద్యుత్ వేరే కాదు, అది చేసే పని ఆధారంగా దాని వ్యక్తీకరణ మారుతుంది. హిందూ ధర్మం దేవుడి గురించి కూడా ఇదే దృష్టిని కలిగి ఉంది. దేవుడు ఒక్కడే, కాని మనిషి అవసరం, భావం, ఆరాధన విధానాన్ని బట్టి ఆయన రూపం మారుతుంది. అందుకే ఎవరికో శివుడు దగ్గరగా అనిపిస్తాడు, అతనిలో మార్పు, లయ, వైరాగ్యం కనిపిస్తుంది. మరొకరికి విష్ణువు భరోసాగా అనిపిస్తాడు, రక్షణ, కరుణ, స్థిరత్వం అతనిలో కనిపిస్తాయి. ఇంకొకరికి దేవి శక్తిగా అనిపిస్తుంది, పోషణ, ధైర్యం, జీవనబలం ఆమె రూపంలో అనుభూతి అవుతుంది. ఇవన్నీ వేర్వేరు దేవుళ్ళు కాదు, ఒకే పరమసత్యాన్ని మనం వేర్వేరు కోణాల నుంచి చూసే అనుభూతులు మాత్రమే. ఈ విషయం అర్థం కాకుండా హిందూ ధర్మాన్ని అనేక దేవతల మతం అని పిలవడం ఒక పెద్ద అపార్థం. సముద్రాన్ని చూసి ఇందులో చాలా నీళ్లు ఉన్నాయి అని చెప్పడం లాంటిది అది. నీరు ఒక్కటే, కాని అలలుగా కదులుతుంది, ఆవిరిగా మారుతుంది, వర్షంగా కురుస్తుంది. రూపం మారుతుంది, కాని సారం మారదు. హిందూ ధర్మం చెబుతున్నది కూడా ఇదే. దేవుడు మారడు, మన అనుభవం మారుతుంది. ఈ దృష్టితో చూస్తే హిందూ ధర్మం ఎందుకు ఒకే దేవుడిని అనేక రూపాల్లో ఆరాధించడానికి స్వేచ్ఛ ఇస్తుందో స్పష్టమవుతుంది. ఇది అజ్ఞానం కాదు, ఇది మానవ చైతన్యాన్ని గౌరవించే దృష్టికోణం. ఈ దృష్టితో ముందుకు వెళితే వేదాలు ఏమి చెప్పాయో, ఉపనిషత్తులు ఏ సత్యాన్ని చూపాయో, పురాణాలు ఎందుకు దేవతలను వర్ణించాయో అన్నీ సహజంగా అర్థమవుతాయి. ఇక్కడ నుంచే హిందూ ధర్మం యొక్క అసలైన తాత్విక ప్రయాణం మొదలవుతుంది. ప్రపంచంలో హిందూ ధర్మం గురించి ఎక్కువగా వినిపించే ఒక విమర్శ ఏమిటంటే, దేవుడు ఒక్కడే ఉండాలి, కాని హిందువులు అనేక దేవతలను పూజిస్తున్నారు, ఇది అజ్ఞానమని. ఈ విమర్శ వినడానికి సరళంగా, లాజికల్గా అనిపించినా హిందూ ధర్మం అసలు ఏమి చెబుతుందో లోతుగా చూసినప్పుడు ఈ అభియోగం పూర్తిగా అపార్థం అని స్పష్టమవుతుంది.
హిందూ ధర్మం ఎక్కడ దేవుళ్ళు చాలామంది అని చెప్పలేదు. అది ఎప్పటికీ చెప్పింది ఒక్కటే, పరమసత్యం ఒక్కటే. కాని మనిషి దానిని అర్థం చేసుకునే మార్గాలు, భావాలు, రూపాలు అనేకం. ఈ భావన యొక్క మూలం వేదాలలోనే ఉంది. ఋగ్వేదంలోని ఏకం సద్విప్రా బహుధా వదంతి అనే మహావాక్యం హిందూ తత్వశాస్త్రానికి హృదయం వంటిది. దీని అర్థం సత్యం ఒక్కటే, కాని జ్ఞానులు దానిని అనేక పేర్లతో పిలుస్తారు. ఒక వ్యక్తి తండ్రిగా, భర్తగా, కొడుకుగా, ఉద్యోగిగా కనిపించినట్లే వ్యక్తి ఒకడే, సంబంధాన్ని బట్టి పేరు మారుతుంది. అలాగే పరమాత్మ ఒకడే, భావాన్ని బట్టి రూపం మారుతుంది. యజుర్వేదం మరింత స్పష్టంగా చెబుతుంది, న తస్య ప్రతిమా అస్తి అంటే పరమాత్మకు ఒకే స్థిరమైన రూపం లేదు. దేవుడు ఒకే ఆకారంలో బంధించబడే వస్తువు కాదని వేదాలు స్పష్టం చేస్తాయి. మనిషి మనస్సు నిరాకార సత్యాన్ని నేరుగా గ్రహించలేకపోవడం వల్ల తన భావానికి అనుగుణంగా రూపాన్ని ఆశ్రయిస్తాడు. ఇది అజ్ఞానం కాదు, ఇది మానవ మనస్సు సహజ లక్షణం. ఉపనిషత్తులు ఈ భావనను మరింత లోతుగా తీసుకెళ్తాయి. చాందోగ్య ఉపనిషత్తు చెబుతుంది, సర్వం ఖల్విదం బ్రహ్మ. ఈ జగత్తులో ఉన్న ప్రతిదీ బ్రహ్మమే. ప్రపంచం, శరీరం, మనస్సు, ప్రకృతి, కాలం, అంతరిక్షం అన్నీ ఒకే పరమసత్యానికి వ్యక్తీకరణలు. దేవుడు ప్రపంచానికి వెలుపల ఉన్న వ్యక్తి కాదు, ప్రపంచమంతా వ్యాపించి ఉన్న సత్వమే దేవుడు. కేనోపనిషత్తు ఇంకొక కీలక సత్యాన్ని చెబుతుంది. మాటలతో చెప్పలేనిది, కాని మాటలను నడిపించేది అదే బ్రహ్మ. మనస్సుతో ఊహించలేనిది, కాని మనస్సును పనిచేయించేది అదే పరమాత్మ. అటువంటి నిరాకార సత్యాన్ని నేరుగా పట్టుకోవడం సాధారణ మనిషికి కష్టం. అందుకే దేవతలు, ప్రతీకలు, రూపాలు వచ్చాయి. దేవతలు పరమాత్మకు ప్రత్యామ్నాయం కాదు, పరమాత్మను చేరుకునే మార్గాలు మాత్రమే. పురాణాలు, వేదాలు, ఉపనిషత్తుల్లో ఉన్న ఈ లోతైన తాత్విక సత్యాలను కథల రూపంలో సామాన్యులకు అర్థమయ్యేలా వివరించాయి. త్రిమూర్తి భావన దీనికి ఉదాహరణ. బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు దేవుళ్ళు కాదు. సృష్టి, స్థితి, లయ అనే మూడు ప్రక్రియల వ్యక్తీకరణలు మాత్రమే. ఏ వస్తువైనా పుడుతుంది, ఉంటుంది, మారుతుంది. శ్వాస ఒకటే, దశలు మూడు. భాగవత పురాణంలో కృష్ణుడు అర్జునుడికి చూపించిన విశ్వరూపం ఇదే సత్యాన్ని తెలియజేస్తుంది. అందులో అన్ని దేవతలు, అన్ని లోకాలు, కాలం, జననం, మరణం అన్నీ ఒకే రూపంలో కనిపిస్తాయి. దేవతలు స్వతంత్ర శక్తులు కాదు, అవన్నీ ఒకే పరమాత్మ యొక్క వ్యక్తీకరణలు మాత్రమే. 33 కోటి దేవతల భావన కూడా అపార్థానికి గురైంది. సంస్కృతంలో కోటి అంటే కేవలం సంఖ్య కాదు, రకం లేదా వర్గం అనే అర్థం కూడా ఉంది. త్రయస్త్రింశత్ కోటి దేవాహ అంటే 33 రకాల ప్రకృతి శక్తులు అని అర్థం. 33 కోట్ల దేవుళ్ళు కాదు. వేదాల దృష్టిలో దేవుడు ఒక వ్యక్తి కాదు, ప్రకృతిని నడిపించే శక్తుల సమాహారం. ఈ 33 శక్తులు లేదా దేవతలను ఇలా విభజన చేశారు. 8 వసువులు పదార్థాన్ని సూచిస్తాయి, 11 రుద్రులు మార్పును సూచిస్తాయి, 12 ఆదిత్యులు కాలాన్ని సూచిస్తాయి, ఒక ఇంద్రుడు నియంత్రణను సూచిస్తాడు.
ఒక ప్రజాపతి సృష్టి బుద్ధిని సూచిస్తాడు. ముందుగా 8 వసువులు. వసు అనే పదానికి అసలు అర్థం నిలబెట్టేది, మోసేది, ఆధారంగా ఉండేది. ఈ ప్రపంచం నిలబడటానికి ఏ ఏ మూలాలు అవసరమో వాటినే వేదాలు వసువులుగా పేర్కొన్నాయి. భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పదార్థం మరియు శక్తికి సంబంధించిన మూలాలు. ఇవే నేటి శాస్త్ర భాషలో చెప్పాలంటే మ్యాటర్, ఎనర్జీ, స్పేస్, టైంకు సంబంధించిన మూల సూత్రాలు. ఇప్పుడు 11 రుద్రులు. రుద్రుడు అంటే కూల్చేవాడు అని మనం సాధారణంగా అనుకుంటాం. కాని వేదాల దృష్టిలో రుద్రుడు విధ్వంసం కాదు, మార్పు. ఏ కొత్తదైనా రావాలంటే పాతది మారాలి. ఈ మార్పు ప్రక్రియే రుద్రతత్వం. మన శరీరంలోనే దీన్ని స్పష్టంగా చూడవచ్చు. శ్వాస లోపలికి వెళ్లడం, బయటకు రావడం, హృదయ స్పందన, నాడీ వ్యవస్థ స్పందనలు, జీర్ణక్రియ, కణాల మరణం, కొత్త కణాల జననం, భావోద్వేగ మార్పులు, ఆలోచనల మార్పు, వృద్ధాప్యం, చివరకు మరణం, ఇవన్నీ మార్పు ప్రక్రియలే. ఇవే రుద్రకార్యాలు. ఆధునిక శాస్త్రంలో దీనిని entropy, nuclear decay, cell apoptosis, రసాయన ప్రతిచర్యలు అంటారు. ఇవన్నీ నాశనం కాదు, ట్రాన్స్ఫర్మేషన్ మాత్రమే. వేదాలు ఇదే భావనను రుద్రులుగా చెప్పాయి. ఇప్పుడు 12 ఆదిత్యులు. ఆదిత్యుడు అంటే నియమాన్ని కాపాడేవాడు, రిధమును నడిపేవాడు. ఈ విశ్వం అస్తవ్యస్తంగా కాదు, ఒక క్రమంలో నడుస్తోంది. ఆ క్రమాన్ని సూచించేవే ఆదిత్యులు. 12 ఆదిత్యులు అంటే 12 నెలలు, సూర్యుని 12 గమన దశలు, కాలప్రవాహం. ప్రతి ఆదిత్యుడు ఒక సార్వత్రిక నియమాన్ని సూచిస్తాడు. మిత్రుడు స్నేహం మరియు ఐక్యతను సూచిస్తాడు. వరుణుడు న్యాయం మరియు క్రమశిక్షణను సూచిస్తాడు. భగుడు సంపద మరియు భాగ్యాన్ని సూచిస్తాడు. పూషుడు పోషణ మరియు సంరక్షణను సూచిస్తాడు. మిగతా ఆదిత్యులు ఇదే విధంగా ప్రకృతి నియమాలనే సూచిస్తాయి. సైన్స్లో దీనిని time cycles, orbital mechanics, biological clocks అంటారు. కాలాన్నే దేవతగా వేదాలు చూపించాయి. ఇప్పుడు ఇంద్రుడు. పురాణాల్లో ఇంద్రుడు రాజుగా కనిపిస్తాడు. కాని వేదాల దృష్టిలో ఇంద్రుడు రాజు కాదు, నియంత్రణ వ్యవస్థ. ఇంద్రుడు అంటే కంట్రోల్ సిస్టమ్. మన శరీరంలో మెదడు ఎలా అన్ని ఇంద్రియాలను నియంత్రిస్తుందో, అలాగే ప్రకృతిలో ఇంద్రుడు ఒక కేంద్ర నియంత్రణ శక్తి. ఇంద్రియాలు పనిచేయడం, మనస్సు స్పందించడం అన్నీ ఒక కంట్రోల్ మెకానిజం వల్లే జరుగుతాయి. సైన్స్లో దీనిని central nervous system, control and feedback systems అంటారు. ఇప్పుడు ప్రజాపతి. ప్రజాపతి అంటే సృష్టిని ప్రారంభించే బుద్ధి లేదా ఇంటెలిజెన్స్. ఏది యాదృచ్ఛికంగా పుట్టదు. ఒక విత్తనంలో చెట్టుగా మారే సమాచారం ముందే ఉంటుంది. మన శరీరంలో DNA అనే కోడ్ ఉంటుంది. ఈ సమాచారం, ఈ డిజైన్, ఈ నియమబద్ధతనే వేదాలు ప్రజాపతి అని పిలిచాయి. సైన్స్లో దీనిని genetic code, information field, laws of nature అంటారు. మొత్తం అర్థం, చాలా సింపుల్గా ఈ 5 విభాగాలను కలిపితే వచ్చే మొత్తం సంఖ్య 33. మరియు కలిస్తేనే మొత్తం ప్రకృతి. అందుకే వేదాలు చెబుతున్నది ఇది. దేవుడు ఎక్కడో కూర్చున్న వ్యక్తి కాదు. దేవుడు అంటే పదార్థం, శక్తి, కాలం, నియమం, చైతన్యం ఇవన్నీ కలిసిన ఒకే పరమసత్యం. కాబట్టి 33 కోటి దేవతలు అనేది అజ్ఞానం కాదు. ఇది ప్రకృతిని లోతుగా అర్థం చేసుకున్న అత్యున్నత విజ్ఞానం. ఇదే 33 కోటి దేవతల అసలు అర్థం. ఇవన్నీ ప్రకృతిలో పనిచేసే శక్తులే. వాటిని దేవతలుగా చూడటమంటే ప్రకృతిని లోతుగా అర్థం చేసుకుని పవిత్రంగా చూడటం. మన శరీరంలో ఎముకలు, రక్తం, నాడీ వ్యవస్థ, శ్వాస, ఆలోచనలు వేర్వేరు వ్యవస్థలైనా మనిషి ఒకడే. అలాగే ప్రకృతిలోని వేర్వేరు శక్తులను వేదాలు దేవతలుగా వ్యక్తీకరించాయి. ఇలా చూస్తే హిందూ ధర్మం అజ్ఞానం కాదు. అది దేవుడిని బంధించదు, ప్రశ్నించమంటుంది, ఆలోచించమంటుంది, అనుభవించమంటుంది. ఒకే పరమసత్యాన్ని అనేక మార్గాల్లో చేరుకోవచ్చని చెబుతుంది. ఇదే హిందూ ధర్మం యొక్క అసలైన సారాంశం. ఒకే దేవుడు, అనేక రూపాలు కాదు. ఒకే సత్యం, అనేక అనుభూతులు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి టాపిక్. ఇక నుండి ఎప్పుడైనా మీ అన్యమతస్థులు లేక స్నేహితులు ఎవరైనా గాని దేనికి హిందువులు ఒక దేవుణ్ణి కాకుండా అనేక దేవిదేవతలను కొలుస్తున్నారు అని ప్రశ్న అడిగితే వాళ్ళకి ఈ వీడియో చూపించి లేకుంటే షేర్ చేసి వాళ్ళ యొక్క అజ్ఞానంతో మూసుకుపోయిన కళ్లను తెరిపించండి. ఈ టాపిక్ మీద మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. మీకు నా వీడియో అండ్ నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. రెగ్యులర్గా నా వీడియో అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన కనిపిస్తున్న గంట సింబల్ని నొక్కినట్లయితే నేను ఎప్పుడు నా కొత్త వీడియోని అప్లోడ్ చేసినా అది మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి వస్తుంది. Thanks for watching and thank you all.